Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తున దేవుని బిడ్డలారా, ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సిలువలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వేలాడుచు, మంటికి ఆకాశం మధ్య వేలాడుచు ఆయన పలికిన ఏడు మాటలు మనం ధ్యానం చేస్తున్నాం. మరి సమయమున చివరి మాట, ఏడవ స్వరం అంటారు, చివరి మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగి. నిజమే దేవుని బిడ్డలారా, చివరి మాట చాలా విలువైనది. తండ్రి చేతికి ఆత్మను అప్పగించుట ఒక శ్రేష్టమైన ధన్యతని జ్ఞాపకం చేసుకుని, అందుకనే సూర్యుడు అదృశ్యుడయ్యాడు, దేశమంతా చీకటి కమ్ముకుంది. యేసు ప్రభు తన హింసించిన వారందరినీ క్షమించమని తండ్రిని ప్రార్థించాడు. తర్వాత యేసు ప్రభు లోకరక్షకునిగా, రారాజుగా, మెస్సయ్యగా ఆయన గుర్తించినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. శిలువ చెంత నిలబడినటువంటి ప్రతి వారి కన్నీరు మున్నీరుగా కారుచున్న వారందరినీ ఆయన ఆదరించి తల్లికి ఆదరణ కలిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పిన ఈ మాట నిజముగా విలువైనదని జ్ఞాపకం చేసుకున్నాం. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను. దేవుడు చేతి యొక్క నిజముగా ఆయన తండ్రి యొక్క ఆధీనం ప్రకారము లేక తండ్రి చిత్త ప్రకారము సమస్తాన్ని ఆయన నెరవేర్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన ఆత్మను తండ్రికి అప్పజెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, మనము ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మన పక్షమున చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు వారు అంటున్నారు, తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించాడు. యోహాను సువార్త పదవ అధ్యాయము, యోహాను సువార్త పదవ అధ్యాయము ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, గొర్రెల కోసం నా ప్రాణం పెట్టుచున్నాను. గమనించండి, యోహాను సువార్త పదవ అధ్యాయం పదహైదు వచనం మనం గమనిస్తే ప్రభు అంటున్నారు, నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు నా గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను అని ప్రభు వారు చెప్పారు. అంత మాత్రమే కాదు, పదిహేడు వచనం గమనిస్తే, నేను దాన్ని మరలా తీసుకున్నట్టు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు. ఎవడు నా ప్రాణం తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, తీసుకుంటకు నాకు అధికారం కలదని ప్రభు వారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన తన ప్రాణాన్ని సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా యజ్ఞ క్రతువుగా బలి పొలి యాగమై ఆయన రక్తాన్ని కార్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అని ప్రభువారు చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే యేసు ప్రభు వారు మరణం శిలువ శిక్ష వలన కలిగింది కాదు, కానీ యేసు ప్రభు సమస్త మానవాళికి తాను చేయవలసిన రక్షణ కార్యమును శిలువలో ముగించి తన ఇష్టానుపూర్వకముగా తల వంచి తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. ఎవడైనా తన విలువైనటువంటి వస్తువులను తాము తిరిగి అడిగినప్పుడు తిరిగి ఇవ్వగల నమ్మకమైన ఆప్తునకు అప్పగిస్తారు. అలాగే ఇక్కడ ప్రభు యేసు క్రీస్తు వారు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించుటలో ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే అక్కడ ఆత్మ భద్రంగా ఉంటున్నట్లుగా చూస్తున్నాం. ఆయన నుండి మరి నిజముగా దేవుడు తరలా మరలా దాన్ని పొందుతున్నట్టుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకో. యోహాను సువార్త పది ఇరవై తొమ్మిది గమనిస్తే యేసు ప్రభు తన ఆత్మను తండ్రికి సంపూర్ణంగా అప్పగించుకొనెను. ఎందుకనగా ఆయన సమస్త మానవాళి నిమిత్తం విమోచన క్రయధనముగా తను తాను అప్పగించుకొనెను. యేసు ప్రభు తను తాను అప్పగించనున్నప్పుడు ఒక్కసారే ఈ పని చేసి ముగించెను. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, సువార్తలు మనం గమనించినప్పుడు యేసు ప్రభు తన ఆత్మను మరి ఆయన తండ్రికి సంపూర్ణంగా అప్పచెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన చెప్పిన మాట ఏంటంటే మరలా తీసుకున్నట్టు నాకు అధికారం కలదంటున్నాడు. మరలా తీసుకున్నట్టుకు నాకు అధికారం కలదని ప్రభువారు చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, నిజమే, ఆయన మరణమును జయించి తిరిగి లేచుటకు, ఆయన విజయాన్ని పొందుటకు ఆయన తన ఆత్మను తండ్రికి అప్పచెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారు తన ఆత్మను తండ్రికి అప్పచెప్పగానే, ప్రాణం విడవగానే దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా మధ్య చినిగిపోయింది. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఇది దైవ సూచన. దేవుడే చించాడు. దేవుని కలుసుకున్నట్టుకు మార్గము అందరికీ మరి నిజముగా సరళమైనట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మానవునికి దేవునికి మధ్య ఉన్న అది ఆ తెర చినిగిపోయింది, మధ్య గోడ పడగొట్టినట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. భూమి వణికి భూకంపము కలిగింది, బండలు బద్దలైనవి, సమాధులు తెరవబడ్డాయి. దేవుని బిడ్డలారా గమనించండి, ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు తండ్రికి తన ఆత్మను అప్పగించగానే మరి భూమి వణికిపోయినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయ కాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మనం దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని సముఖములో ఆయన మన కోసం చేసిన త్యాగాన్ని మనము జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకే ఆయన తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. గమనించండి, అప్పగించుకొనుచున్నాను చెబుతున్నాను. నిజమే, ఆయన తన ఆత్మను దేవునికి అప్పగించాడు. తిరిగి ఆయన తీసుకొని మూడో దినమున పునరుద్ధారణ లేచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధి ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయను.